హాయ్ అండి. నా సిస్టర్సు ఎంతోమంది అడుగుతూ ఉంటారు నన్ను, మేడం గారు ఈ పంచాంగంలో ఇలా రాశారండి, మీరేమో అలా చెప్తున్నారండి, ఎప్పుడంటే అప్పుడు తలస్నానం చేసి, ఈ తలస్నానం ఏం పాడో ఏం దరిద్రమో కానీ ఈ చెత్త చెత్త ఈ ఈ ఈ పనికి మాలిన వాళ్ళందరూ ఆడవాళ్ళ మీద పట్టించారు. తలస్నానం వాళ్ళు చేసుకోవచ్చు కదా, అసలు వాళ్ళ వాళ్ళ గొడవలు వాళ్ళు చూసుకోవచ్చు కదా, వాళ్ళ క్షౌరం ఎప్పుడు చేసుకోవాలి, వాళ్ళు బోడిగుండు ఎప్పుడు చేసుకోవాలి, వాళ్ళ వాళ్ళ తలస్నానాలు ఎప్పుడు చేసుకోవాలి, వాళ్ళు ఎన్నాళ్ళు ఈ జుట్టులు జుట్టులన్నీ కూడాను అట్టలు కట్టించుకోవాలనేది చేసుకోవచ్చు కదా. ఆడవాళ్ళ జోలికి ఎందుకు పోతా పోతారో, ఆ పంచాంగాల్లో ఎందుకు రాస్తారో, రాసి రాసిన వాళ్ళు రాసినట్టు నోరు మూసుకుని ఉండక అది చూసి ఇంకొకటి ఏదో రాస్తాడు. అంటే అన్నీ ఒక ఆ ఎసెన్స్ ఒకటే ఉంటుందండి, కానీ ఏంటంటే ఈ కాపీని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క రకంగాను వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళ వాళ్ళ కాన్సెప్ట్లో తీసుకుపోతూ ఉంటారన్నమాట ఈ విషయాల్ని. ఒకటి రాస్తాడండి, ఏ ఎప్పుడు రా ఎప్పుడు ఎప్పుడు తలస్నానం చేయాలో అర్థం కావట్లేదు మేడం గారు, నాకు అర్థం కావట్లేదు అంటే, ఏం లేదు, వెరీ వెరీ సింపుల్ తల్లి. తలస్నానం తల తలస్నానం ఎందుకు చేసుకుంటారు? తల మాసిపోతే చేసుకుంటారు, మురికి పట్టింది అని అనుకుంటే చేసుకుంటారు. అది ఒక ప్రక్రియ. తలస్నానం అనేది ఏంటంటే తలని శుభ్రం చేసే ప్రక్రియ అది. అదేదో పుణ్యానికి పురుషార్థానికి ఎవరు కూడాను తలస్నానం చేసుకోరు. అదేదో దానికి ఒకటి ముహూర్తం, ఒక ఒక రాహుకాలం చూడాలి, లేకపోతే ఒక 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 పుణ్యం పుణ్యతిథి చూడాలి, పుణ్యమైన ముహూర్తం చూడాలి, తిథి చూడాలి, వారం చూడాలి, నక్షత్రం చూడాలి, ఇంకా మట్టి చూడాలి, మన్ను చూడాలి, మశానం చూడాలి. నేను వాళ్ళని అంటలేదు. ఏంటండి మీరు అసలు పూజలతో ఇట్లా పూజల గురించి ఇట్లా మాట్లాడకూడదండి, అదండి ఇదండి అని అనొద్దు, బాధపడిపోవద్దు, చాలా చాలా బాధపడిపోవద్దు. Very very simple. I'm very much practical. I don't want any I I don't want to listen any rubbish. అంటే మీ గురించి కాదండి, ఈ పంచాంగాలు పంచాంగాలలో ఒక్కొక్కడు ఒక్కొక్క రకం రాస్తాడు. ఇప్పుడు పది పంచాంగాలు ఉన్నాయనుకోండి, పది మంది రాశారనుకోండి, ఒక్కడంటాడు మంగళవారం నాడు తలకు స్నానం చేస్తే ఆడ ఆడదానికి చాలా ఆ ఇంటికి చాలా శోభ వస్తుంది, కళ వస్తుంది. ఇంకొకటి రాస్తాడు బుధవారం తలస్నానం చేస్తేనండి అసలు ఆ ఇంటికి విపరీతమైన సంపద, అసలు మొత్తం సంపద మొత్తం లారీల్లో బండ్లల్లో వచ్చేస్తుంది అన్నట్టుగాను, అట్లాంటి ఆ పిక్చర్ ఇచ్చి లారీలు బండ్లు అని కూడా అట్లాంటి పిక్చర్ ఇచ్చి ఇంకొకటి రాస్తా ఇంకొకడు మా రాస్తాడు. ఇంకొకడు ఏం రాస్తాడంటే గురువారం రాస్తే చాలా గురువారం తల స్నానం చేస్తే చాలా మంచిది, ఎందుకంటే బాబాకు కూడా చాలా మంచి మంచి రోజు అనమాట అది, బాబా మెచ్చిన వారం అనమాట. బాబా మెచ్చాడని వీళ్ళందరికీ చెప్పాడండి, చెప్పండి కొంచెం. ఎంత బుల్షిట్ అంటే ఇది అసలు, ఇవంతా కూడాను ట్రాష్ అంటాను అసలు మొత్తం, అసలు అనవసరమైన మాటలు అనవసరమైన మాటలు. ఆడాళ్ళని వాళ్ళ జోలికి వాళ్ళు పో వాళ్ళు పాపం చస్తూ ఉంటారు, వాళ్ళకి స్నానం చేయడానికి కూడా టైం ఉండదు, కొంపలో అన్ని పనులు ఉంటాయి, ఇల్లు వాకిలు చూసుకోవాలి, పిండాకుడు వండుకోవాలి, తినాలి, పెట్టాలి, అన్నీ కూడా చేసుకోవాలి. కానీ ఏంటంటే వాళ్ళని ఒక పీస్ఫుల్గా బతకనివ్వరు అనమాట వాళ్ళు. ఇంకా పండగలు నన్ను ఇంకా లేకపోతే ఇంకొక రకం ఇంకా కొన్ని కొన్ని ఒక ఏవో స్పెషల్ డేస్ అంటే ఏవో సత్యనారాయణ వ్రతాలు అంటే ఇంకా అంతే సంగతులు. అందరూ ఆ ఇంటి ఇంటిల్లి పాది మార్చి మసిబొగ్గులు అయిపోవాలన్నమాట. కడుపు కడుపులో దేవేసినట్టు అయిపోతుంది, కడుపంతా ఖాళీ ఖాళీ అయిపోయి మొత్తం అసలు వాంతులు విరోచనాలు కూడా అయిపోతాయి అన్నమాట. అట్లా ఆ ఆకలికి అనమాట తట్టుకోలేక. ముసిలాళ్ళ సంగతి ఇంకా చెప్పక్కర్లా, షుగర్ పేషెంట్లు ఉంటారు, ఇంకా ఏ బీపీ వాళ్ళు ఉంటారు, ఇంకా రకరకాల వాళ్ళు తినకపోతే ఏ మందులు వేసుకోలేరు. కానీ ఏంటంటే వాళ్ళకి ఇవేం పట్టక్కర్లా, కానీ దేవుడు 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 దేవుడు, ఆ దేవుడు ఏమిటో దేవుడో, ఆ దేవుడు ఎందుకు ఎందుకు చెప్తాడో అనేది దేవుడు ఏం చెప్పడండి. దేవుడు దయామయుడు, దేవుడు కరుణామయుడు, మనం చెప్పినదే వింటాడు, మనం కావాల్సిందే ఇస్తాడు. కానీ అది నమ్మరు. ఇదిగో ఈ మధ్యవర్తులను, ఈ మధ్య ఈ మీడియేటర్స్ని మాత్రమే నమ్ముతూ ఉంటారన్నమాట. అయితే ఈ తలస్నానం గురించి ఇన్ని రకాలుగా ఇన్ని పంచాంగాలు రాస్తే, ఇంతమంది ఇన్నిన్ని వెర్షన్స్ రాస్తూ ఉంటే పాపం ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఎవరిని అడగాలి? అందులో రెండు రకాలు మన దగ్గర ఆడవాళ్ళు, చదువులేని ఆడవాళ్ళు కొంతమంది, లేకపోతేనేమో చదువుకున్నా కానీ ఒక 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 మంచి ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ కూడా ఏముంది లేనిది చచ్చిన బొంద. ఇవాళ రేపు ఆ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ ఫ్యామిలీస్ కూడాను అన్ఎడ్యుకేటెడ్ లాగానే ఈ దేవుళ్ళ విషయంలో ఇలాగే చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇళ్లల్లోకి పోతే ఒక్కొక్కళ్ళ ఇళ్లల్లో మొత్తం అవి అదేదో ఒక ఒక సినిమాలో లాగాను మొత్తం మసి శ్రీలక్ష్మి సినిమా శ్రీలక్ష్మి ఉంటుంది, మొత్తం హారతులు ఇచ్చి ఇచ్చి మొ మొగుడికి ఇదంతా కూడా నల్లగా ఒక పొగ పొగబారిపోతూ ఉంటుంది. అట్లాగే ఇంట్లో ఉన్న ఫోటోలన్నీ కూడా పొగబారిపోతాయి. అట్లాగూ ఆ ఇళ్లల్లో అట్లాగే రకరకాల రకరకాల ఫో ఫోటోలన్నీ కూడా రకరకాల మకిలి బట్టి మొత్తం పొగబట్టిపోయి మొత్తం ఆ మైనంలాగా ఒక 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 లేయర్ ఏర్పడుతుందన్నమాట. ఇవన్నీ మరి మనం ఏం చెప్పగలుగుతామండి. కానీ ఏంటంటే ఈ పాపం ఈ ఆడవాళ్ళు మాత్రము అసలు వీళ్ళకి స్నానం చేయటానికి కూడా టైం ఉండదు అనమాట. నిజంగా ఇదే టైంలో స్నానం చేయాలి అంటారు. ఇదే టైంలో ఎందుకు స్నానం చేయాల్సి వస్తుంది? ఎప్పుడు చేశాను, ఇప్పుడే చేశాను నేను స్నానం. ఫర్ your information, ఇప్పుడు టైం ఎంత అయింది? టెన్ టు సెవెన్ అయింది. సిక్స్ థర్టీకి చేశాను, తల స్నానమే చేశాను. నాకెందుకు, నాకే నాకు చెయ్యాలనుకున్నప్పుడు, నాకు కుదిరినప్పుడు, నాకు అన్ని అనుకూలమైన పరిస్థితులు వచ్చినాయి, నా మనసు చెప్పినప్పుడు చేస్తా. నేను ఎందుకు చేయాలి ఎవడో చెప్పిందని? నేనే కాదు ఎవరైనా అంతే. కాబట్టి ఏంటంటే ఈ తల స్నానాలు జోలికి వెళ్ళకండి చెల్లెళ్ళల్లారా, బంగారు తల్లుల్లారా, నా బిడ్డల్లాంటి వాళ్ళు మీరందరూ. మీరు ఎట్లా తోస్తే అట్లా చేయండి, అంతేగాని వీళ్ళ దో don't go with their words అంటా నేను. కాబట్టి ఏంటంటే చక్కగా ఎప్పటికైనా సరే ఇదిగో ఈ పంచాంగాల జోలికి పోకండి. ఈ పంచాంగం లేదు, అంగం లేదు, ఏమీ లేదు, ఒక్కటే పంచభూతాలే మనకు ఉన్నది. పంచ పంచభూతాల్లో ఉన్నది నై పంచ పంచభూతాలు అంటే ఎలిమెంట్స్, ఫైవ్ ఎలిమెంట్స్ అంటారు కదా, అట్లాగూ ఇవి ఇవే ఉన్నవి. వీటి గురించి అన్నారు పంచాంగము, ఇంకా పంచాంగ శ్రవణము ఇవి కుదిరితే చేసుకోవచ్చు, లేకపోతే కుదిరి కుదిరితే ఏదో చదువుకోవచ్చు. పంచాంగం అనేది అసలు వీళ్ళు ఏం రాస్తాడు, ఏం రాస్తున్నాడు, ఈయన ఏం చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు అని. కానీ ఏంటంటే అంతకంటే ఎక్కువగా మనం ఎక్కువగా పూసుకున్నాం అనుకోండి ఈ పంచాంగాల్ని, పంచమహాపాతకాలన్నీ మనకి జుట్టి పడేస్తాడు. అంటే ఏంటంటే దేవుడి మీద నేను అంటలేదు, దేవుడిని తిట్టలేదండి. ఈ మనుషులు ఈ మనుషులు దేవుడి పేరుతో మనుషులు చెప్పే ఈ ఈ దొంగ పూజలు, దొంగ నాటకాలు, దొంగ వాళ్ళు అన్నీ కూడాను వాళ్ళ కాన్ దొంగ కాన్సెప్ట్స్, వాళ్ళు ఏదో అనుకునేవన్నీ. అంటే ఏంటంటే వాళ్ళు చాలా ఏదో మంచి పేరు వస్తే ఆ పేరు వస్తుంది, దానివల్ల డబ్బులు గుంజచ్చు గుంజచ్చు అనమాట. ఆ పంచాంగాలు కూడా మీద కూడాను ఏంటంటే మనం తమ్నేలు పెట్టినట్టుగాను, అబ్బో మీకు ముప్పై రోజుల్లో డబ్బులు రావాలా, ఇదిగో చూడండి దీనిలో ఉన్న లోపల ఉన్న ఇది ఇది చదివితే కనుక మీకు అన్నీ గొప్పగా అయిపోతాయి, మీకు అసలు వృద్ధిలో వచ్చేస్తారు, మీ పిల్లలు వృద్ధిలోకి వస్తారు, మీరు వృద్ధిలోకి వస్తారు, మీరు అసలు సంపదలో మునిగి తేలిపోతూ ఉంటారు, సంపద అనే మహాసముద్రంలో మునిగి తేలిపోతూ ఉంటారు, సంపద అనే సప్త సముద్రాల్లో తేలిపోతూ ఉంటారని పిచ్చి వాగుడు వాగుతూ ఉంటారు. కానీ అస్సలు వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. Don't care them, don't bother for anything అండి. హాయిగా హ్యాపీగాను. అసలు ఆ పంచాంగాలు అసలు ఎప్పుడు నేను ఎప్పుడు కొననండి పంచాంగాలు. నా ఇంట్లో పంచాంగం అనేదే ఉండదు. మా అమ్మ ఉన్న రోజుల్లో ఆవిడ చూసుకునేది, కానీ ఆవిడేదో హాయిగా ఆనందంగా అట్లాగ విలాసంగా పడుకుని మంచం మీద హాయిగా కాలు కాలు ఆడించుకుంటూ ఇట్టి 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 చూసావా ఇందు, ఫలానా రోజున ఇది ఉందే, ఫలానా రోజు అలా ఉంది, ఆ రోజున ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి, చూసావా చూసావా అంటే చాలులే అని చెప్పి నేను అవతలకి వెళ్ళిపోయేదాన్ని. లేకపోతే ఆవిడ దగ్గర కాళ్ళు నొక్కుతూ కూర్చునేదాన్ని అనమాట. నాకంటే అమ్మ, నాకు అమ్మ అంటే చాలా ఇష్టం కాబట్టి. కానీ ఆవిడ ఏవో చేష్టలు చేస్తూ ఉండేది, ఏదోలే పాపం చేస్తున్నదిలే అని వదిలేసి పెట్టి పట్టించుకునేదాన్ని. కానీ నాకు ఎక్కువగా చెప్పేది కాదు. కానీ ఇంకా ఆగలేక కడుపులో ఏదో దురద పుడుతుంది అనమాట. కడుపులో ఒక వస్తు ఒక విషయం ఉంటే ఏదో ఎవరో ఒకరికి చెప్పాలి, కక్కాలి అనే విషయంలో ఒక రాంగ్ పర్సన్ ఉన్ననమాట. నేను ఆ రాంగ్ పర్సన్కి చెప్తూ ఉండి ఫ్లాప్ అయిపోతూ ఉండేదనమాట. తర్వాత ఇదేంటి ఈ పాడుముండ దేనికి చెప్పానేంటి, పోయి పోయి ఇదే ఒక ఇది ఏదో పాపం కాళ్ళు నొక్కుతుంది ఆ విషయంలో మంచిదే కానీ ఇది ఇది పనికొచ్చే ఘటం కాదు, నాకు అసలు అసలు ఏమి అంటే చెప్పాను అసలు పట్టించుకోదు, అసలు తూచి అంటుంది అన్నీ అని. కాబట్టి ఏంటంటే ఇట్లాగ పంచాంగాల జోలికి పోవద్దు మీరెవ్వరు. మీకు ఇష్టమైనది మీరు చేయండి, ఎదుటి వాళ్ళని కష్టపెట్టనంత వరకు, నష్ట నష్టపరచనంత వరకు చక్కగా అన్ని పనులు చేసుకోండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.